చింతకాయల సీజన్ వచ్చిందంటే సరే అండి, పచ్చి చింతకాయల్ని తీసుకొచ్చుకొని ఉప్పేసి రోట్లో తొక్కుకొని అలా నిల్వ చేసుకుంటారు. లేదంటే బయట షాపుల్లో అయినా దొరుకుతుంది. దీన్నే ముడి చింతకాయ పచ్చడి అంటారు. ఇలాంటి ముడి చింతకాయ పచ్చడిని ఇంటికి తీసుకొచ్చుకొని రకరకాల స్టైల్లో పచ్చడి చేసుకుంటారు.
కొని
ఇవాళ మా అమ్మ స్టైల్లో చింతకాయ పచ్చడిని ఎలా ఏ విధంగా చేసుకోవాలో మీకు చూపించేస్తాను. ముందుగా పల్లీలు వేయించి పక్కన పెట్టుకోవాలి. తరువాత అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా పక్కన పెట్టుకోవాలి. దానిలో సరిపడా నాలుగు నాలుగైదు టమాటాలు కానీ మనం ఎంత పచ్చడి చేసుకున్నాం అంత క్వాంటిటీలో తీసుకొని టమాటాలు కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. చూసారా, చాలా ఈజీ అండి ఈ పచ్చడి. టమాటాలు, అది ఎల్లో కలర్లోది ముడి చింతకాయ, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అది నేను ఇలా ప్యాకెట్లో తీసుకొచ్చుకున్నాను చింతకాయ పచ్చడి. ఇవి నేను వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను ఈ విధంగా చేత్తో నలుపుకొని పొట్టు తీసుకుంటున్నాను. ఇంగోండి ఇలా అవుతాయన్నమాట. పొట్టు లేకుండా ఉంటేనే బాగుంటుంది. ఇంక ఫస్ట్ పల్లీలు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మనకు కారం ఎక్కువగా చింతకాయ పచ్చడి కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. కారం కూడా సరిపడా తీసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ వేసుకొని మిక్సీ జార్లో పట్ మిక్సీ పట్టేసుకోవాలి. టమాటాలు కూడా వేసేసుకున్నాము. తర్వాత చింతకాయ పచ్చడి కొంచెం తీసుకున్నాము. చింతకాయ తొక్కు అన్నమాట. అది కొంచెమే తీసుకోవాలి, మరీ ఎక్కువ తీసుకుంటే పులుపు అయిపోద్ది పచ్చడి. తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. పచ్చడి పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని పొయ్యి మీద బాండీలో ఆయిల్ వేసుకొని కొంచెం తిరగమూత గింజలు కూడా వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మనం పక్కన రుబ్బి పెట్టుకున్న పచ్చడిని ఈ బాండీలో వేసేసి ఇలా కొంచెం కలుపుకో కలిపేసుకోవడమే. ఇలా కలుపుకునే క్రమంలో అమ్మ స్టైల్ ఏంటంటే కొంచెం పెరుగు వేసుకుంది. పెరుగేసుకుంటే చింతకాయ పచ్చడికి రుచి ఎక్కువగా వస్తుందంట. ఈ చింతకాయ పచ్చడి చేసుకున్న రోజు ఒక ముద్ద ఖచ్చితంగా అన్నం ఎక్కువే వండుకోవాలి, ఎందుకంటే అంత బాగుంటుంది. అన్నం కూడా ఎక్కువ తింటాం అన్నమాట. ఈ పచ్చడి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది పూర్వకాలం నుంచి పెద్దలు చెప్తూ ఉంటారు, చింతకాయ పచ్చడి వేసి పిల్లలకు కూడా అన్నం పెట్టమని. మీరు కూడా ఈ చింతకాయ పచ్చడిని తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye friends.